అంగన్వాడీ సమ్మె లకు సంఘీభావం తెలిపిన వామపక్ష నాయకులు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ ఉద్యోగుల సమ్మెకు వెలుగు సంఘమిత్ర యూనియన్ నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఉద్యోగులు ప్లేట్లు గరిటెలతో చప్పుడు చేస్తూ ముఖ్యమంత్రిపై పాటలను రచించి పాడుతూ మా సమస్యలు జగనన్నకు వినిపించాలని ఈ చప్పుడు చేస్తున్నట్టు వారు తెలిపారు. అనంతరం మీడియాతో ఏఐటియుసి, సిఐటియు నాయకులు మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగుల సమ్మె ఉధృతంగా మారకముందే ప్రభుత్వం పరిష్కరించే దిశగా చర్చలు జరగాలని, ఆ ఒక్కటి అడక్కు అనే దిశగా చర్చలు జరుపుతున్నారని, ఈ చర్చల్లో సానుకూలంగా స్పందిస్తే సమ్మె విరమణ, చర్చలు విఫలమైతే సమ్మె ఉధృతం చేస్తామని తెలిపారు.
అంగన్వాడీ కార్యకర్తలకు ఈ ప్రాజెక్టు పరిధిలో ఉన్న అంగన్వాడీ వర్కర్లకు మూడు మండలాల నుంచి వెదురుకుప్పము, కార్వేటి నగరము, ఎస్ఆర్పురం మండలం నుంచి వివోఏ యానిమేటర్లు, వివోఏలు, సిఐటియు అధ్యక్షుడు గంగరాజ్ సారు పూర్తి మద్దతు తెలుపుటకు ఈ కార్వేటి నగరం వచ్చి ఈ అంగన్వాడీ కార్యకర్తలకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నాము. ఈ ఇదే విధంగా కొనసాగితే ఈరోజు సాయంత్రము ఐదు గంటలకి చర్చలు ఉంది. ఈ చర్చల్లో మనకి డిమాండ్ డిమాండ్లు మన డిమాండ్లు పరిష్కరిస్తే విరమించుకునేదానికి కూడా వెనుకాడట్లేదు. ఒకవేళ మనం అడిగిన చర్చల్లో మనకి సానుకూలత లేకపోతే ఇంకా ఉధృతి చేయాలని సంఘమిత్రులు కూడా ఈ అంగన్వాడీ కార్యకర్తలకి పూర్తి మద్దతు తెలుపుతూ సంఘీభావం ప్రకటించడానికి ఈ మూడు మండలాలు గట్టిగా పోరాడుతున్నాం. వంద మంది సంఘమిత్రులు ఉన్నాము. ఈ వంద మంది సంఘమిత్రులు అంగన్వాడీ కార్యకర్తలకి హండ్రెడ్ పర్సెంట్ సంఘీభావం తెలుపుతున్నామని.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె పదహైదు రోజుకు చేరింది. ఈరోజు ఖాళీ ప్లేట్లతోనూ గరిటెలతోనూ శబ్దం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేశాం. ఈరోజు కార్వేటి నగరంలో కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో పదహైదు రోజులుగా అంగన్వాడీలు చేస్తున్న పోరాటానికి రాష్ట్ర ప్రభుత్వం చెవికి ఎక్కలేదేమో అని చెప్పి ఈరోజు ఖాళీ ప్లేట్లతోనూ గరిటెలతోనూ శబ్దం చేశాం. వాళ్ళు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పదహైదు రోజులుగా న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న అంగన్వాడీల సమ్మెను వెంటనే విరమింపజేసే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానమైన డిమాండ్లు ఈరోజు కనీస వేతనం, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాట్యుటీ వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ డిమాండు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని స్పందించలేని పరిస్థితిలో ఉంది. అందువల్ల ఈ స్పందనను చూసైనా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటం ఉధృతమవుతోంది. ఇరవై ఆరవ తారీఖు నుంచి ఈ పోరాటం ఉధృతమవుతుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ముందుగానే ప్రభుత్వానికి హెచ్చరిక చేశారు. కార్మిక సంఘాలు, వామపక్ష పార్టీలు, అన్ని ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ప్రత్యక్షంగా అంగన్వాడీల పోరాటానికి మేము ఇరవై ఆరవ తేదీ నుంచి వీధుల్లోకి వస్తామని చెప్పి ప్రకటన చేశారు. అందువల్ల ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటం ఉధృతం కాకముందే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఈరోజు చర్చలకు పిలిచింది, గతంలో చాలా మొండిగా వ్యవహరించింది. మేము ఇంకా చర్చలు జరపము, ఆ రెండు సమస్యలు మేము పరిష్కారం చేయమని చెప్పి ఆ ఒక్కటి అడగద్దు అనే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం చాలా మొండిగా, జగమొండిగా వెళ్ళింది. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం కావడంతో ఈరోజు అనివార్య పరిస్థితుల్లో చర్చలకు పిలిచారు. ఈరోజు ఈ చర్చల్లోనైనా సాయంత్రం ఐదు గంటలకి ఈ చర్చల్లోనైనా సానుకూలంగా ప్రభుత్వం స్పందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందువల్ల వెంటనే స్పందిస్తే, సానుకూలంగా స్పందిస్తే ఈ సమ్మె విరమణ అవుతుంది, లేదనుకుంటే ఇంకా ఉధృతం అవుతుంది. గతంలో చెప్పిన దానికంటే రెట్టింపు స్థాయిలో ఈ సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
అంగన్వాడీ సమ్మెలు చేసితే ఎందుకు రాడే జగనన్న, పేద సాదల బాధలు తీర్చే రాజన్న కొడుకు నీవన్నా, పేద సాదల బాధలు తీర్చే రాజన్న కొడుకు నీవన్నా, రాజన్న కొడుకు జగనన్న. తాడేపల్లి గూడెంలో నా గోడును నీవు వినలేదా, తాడేపల్లి గూడెంలో మా గోడును నీవు వినలేదా, మా గోడును నీవు వినలేదా. పదహైదు రోజులు సమ్మెలు చేసిన అక్క చెల్లెల బాధలను, పదహైదు రోజులు సమ్మెలు చేసిన అక్క చెల్లెల బాధలను వినలేదా నీవు కనలేదా, కోట్ల ఖర్చుతో నీవు కనలేదా, కోట్ల ఖర్చుతో చీరలిమ్మని అడగాలేదు జగనన్న, కోట్ల ఖర్చుతో చీరలు అడగాలేదు జగనన్న, మేము చెప్పలేదు జగనన్న. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు నీవు చేయన్నా, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు నీవు చేయన్నా, అమలు చేయి జగనన్న. మొండి వైఖరి విడవన్నా మా జీతాలు పెంచన్నా, మొండి వైఖరి విడవన్నా మా జీతాలు పెంచన్నా, మా జీతాలు పెంచన్నా. ఫేసు యాపులు వద్దన్నా రద్దు నీవు చేయన్నా, ఫేసు యాపులు వద్దన్నా రద్దు నీవు చేయన్నా, రద్దు నీవు చేయన్నా. కోట్ల ఖర్చుతో సెల్ ఫోనులు మాకొన్నా మాకొద్దన్నా, కోట్ల ఖర్చుతో సెల్ ఫోనులు మాకొద్దన్నా, ఈ డొక్కు ఫోనులు మాకొద్దు, ఈ డొక్కు ఫోనులు మాకొద్దు, కోట్ల ఖర్చు మీకొద్దు, ఈ డొక్కు ఫోనులు మాకొద్దు, కోట్ల ఖర్చు మీకొద్దు. గౌరవ వేతనం మాకొద్దన్నా కనీస వేతనం ఇవ్వన్నా, గౌరవ వేతనం మాకొద్దన్నా కనీస వేతనం ఇవ్వన్నా.